మీరా, మీ పేరు?
సాదియా మాహిన్.
ఓకే, వచ్చిందా మీకు కూడా సైకిల్ ఇచ్చిరా?
యా, వచ్చింది.
ఓకే ఓకే, ఎక్కడరా మీరు? కొద్ది ముందుకు రారా.
కార్ఖానాగడ్డ.
అవునా, ఎంత దూరం రా ఇక్కడ నుంచి?
3 కిలోమీటర్స్.
అవునా, అంత ముందుకు ఎట్లా వస్తుండే?
నడుచుకుంటా.
అవునా, ఎంత టైం పడుతుండేరా?
20-25 మినిట్స్ పడుతుండే. ఇప్పుడు సైకిల్ కాబట్టి 5 మినిట్స్లో వచ్చేస్తాం.
5 మినిట్స్లో వచ్చేస్తున్నావా? ఆహా. ఇప్పుడు నువ్వు ఏ క్లాస్లో జాయిన్ అయినావు ఇక్కడ?
నేను సిక్స్త్లోనే జాయిన్ అయినా, సిక్స్త్ స్టార్టింగ్లో, ఇప్పటివరకు ఈడనే ఉన్నా.
ఓకే, 6th నుంచి అక్కడ నుంచి నడుచుకుంటా వచ్చేదనా?
అవును.
ఆహా, ఓకే. ఇప్పుడు ఎట్లా మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది. ప్లస్ బండి సంజయ్ అన్న ఇచ్చినాక సైకిల్ రోజు తొక్కుంటా రావడం, వెళ్ళడం, అట్లా ఏం ఇబ్బంది అవుతలేదు స్కూల్ నుంచి
ఓకే, ఇప్పుడు ఎంత ఒక 5-10 మినిట్స్లో వచ్చేస్తున్నావు అయితే?
వచ్చేస్తున్నాం.
అవునా, మరి మిగతా టైం మిగులుతుంది కదా, నడుచుకుంటూ వస్తే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అవుతుండే కదా, ఇప్పుడు మిగతా టైం చదువు కేటాయిస్తున్నావా మళ్ళీ సైకిలేనా?
చదువుకే. ఒకవేళ హోంవర్క్స్ నైట్ లేట్ అయితే స్కూల్కి వచ్చి రాసుకోవడము, లేకపోతే ఇంట్లో రాసుకోవడము జరిగేది.
ఇది మీ సైకిల్ ఏది? ఇలా ఇది మీదేనా? ఏమైనా ప్రాబ్లం ఉందా ఇది?
ఏం ప్రాబ్లమ్స్ లేవు.
అంటే అంత ఫిట్టింగ్ చేసి ఇచ్చిరా?
అవును.
అవునా, ఓకే. ఏం చెప్పదలుచుకున్నారు బండి సంజయ్ కుమార్ గారికి? అంటే నేనేమంటా ఉన్నా, ఇప్పుడు బండి సంజయ్ కుమార్ మీ ఎంపీ కాబట్టి మీ గురించి ఆలోచించి ఇచ్చిండు.
అవును,
మిగతా ఏరియాలో కూడా ఎమ్మెల్యే ఉంటాడు, ఎంపీ ఉంటారు. సో మీలాంటి వాళ్ళు చదువుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా ఇవ్వాలని కోరుకుంటారా మీరు?
ఇవ్వాలని కోరుకుంటాం. మాకు కాకుండా వేరే క్లాస్ వాళ్ళకు కూడా ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఇంకా 9th 8th వాళ్ళకు కూడా ఇవ్వాలంటారా?
సిక్స్త్ వాళ్ళకి ఇస్తా అని అన్నారు. మరి వాళ్ళు సిక్స్త్ వాళ్ళకి ఇస్తే 5 ఇయర్స్ వాళ్ళు యూస్ చేసుకుంటారు కాబట్టి సిక్స్త్ వాళ్ళకి ఇవ్వాలి.
ఇప్పుడు మీకు ఏం చెప్పారు మళ్ళీ మీ 10th complete అయిన తర్వాత ఈ సైకిల్ 9th వాళ్ళకు 8th అట్లా ఏం చెప్పలేదా?
లేదు లేదు, అట్లా ఏం చెప్పలేదు. మీరే మీరే ఉంచుకోవాలి ఆ సైకిల్ మీదేగా అని అన్నారు బండి సంజయ్ అన్న.
చెప్పినారా? ఓకే, మీ పేరెంట్స్ ఏమంటున్నారు?
మా పేరెంట్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే స్కూల్కి రావడానికి, ఇంటికి వెళ్ళడానికి ఏం ఇబ్బంది అవుతలేదు. అందుకే ఫుల్ హ్యాపీగానే ఉన్నారు పేరెంట్స్.
ఓకే, యా. మీ పేరు ఏం పేరా?
హూరియా.
ఓకే, 10th క్లాసే కదా?
10th class.
అవునా, మీది ఎక్కడ?
ఉస్మానియా కాంప్లెక్స్ దగ్గర.
అవునా, ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
2 కిలోమీటర్స్ దాకా.
ఎట్లా వస్తుండే అంత ముందుకు?
డాడీ ఇస్తారు.
డ్రాప్ చేస్తుండేనా?
ఆ!
అంటే ఇప్పుడు సపరేట్ నీ కోసం డాడీ టైం కేటాయిస్తుండే అంత ముందుకు?
అవును.
అవునా, నీకు సైకిల్ వస్తుంది కదా?
అవును. వస్తది.
వస్తుందా? ఇప్పుడు నేర్చుకున్నావా?
ఇప్పుడే నేర్చుకున్నా కొంచెం కొంచెం.
అవునా, ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది సైకిల్ ఇచ్చి?
ఇచ్చి 15 డేస్ అయితుంది.
అవునా, ఈ 15 డేస్లో సైకిల్ నేర్చుకున్నావు అప్పుడే?
ఆ! అవును. నేర్చుకున్నా.
అవునా, ఏమంటుండే ఇప్పుడు డాడీ?
ఆ! అంటే డాడీ డ్యూటీకి పోతారు గదా! అప్పుడు డాడీకి కూడా చాలా లేట్ అయితది నా కోసం. కానీ ఇప్పుడు ప్రేయర్‌లో కంపల్సరీ ఉండాలి అని నా డాడీ నా కోసం టైం తీసి నాకు పంపేవాళ్ళు. ఇప్పుడు డాడీ కూడా టైంకే పోతారు. నేను కూడా టైంకే వస్తున్నా.
ఆహా.
హ్యాపీనా ఇప్పుడు? డాడీ కూడా హ్యాపీ?
చాలా హ్యాపీ ఉన్నారు మా పేరెంట్స్.
అవునా? ఆహా. ఇప్పుడు నీకు కూడా కొంత టైం సేవ్ అవుతుంది కదా, ఒక 10 నిమిషాలు వచ్చేస్తావు కదా ఇక్కడికి.
అవును. అవును. 5 మినిట్స్‌లో వచ్చేస్తా.
అవునా?
ఆ!
ఓకే. మిగతా టైం దేనికి కేటాయిస్తున్నావు?
అంటే ఇప్పుడు వస్తే కొంచెం హోమ్ వర్క్స్, నోట్స్ ఉంటాయి కదా! వచ్చి రాసుకుంటా. రాసుకుంటా. ఏదైనా హోమ్ వర్క్స్ అంటే ఉంటే అది కంప్లీట్ చేస్తా. ఇంకా టైం ఉంటే చదువుకుంటా. ప్రే
కలిసి రమణ బండి సంజయ్ కుమార్ గారికి కలిసినావా?
అవును. కలిసినాం అప్పుడు.
ఏం చెప్పిండు ఆయన?
ఇప్పుడు ఆయనే మేమైతే చాలా థ్యాంక్‌ఫుల్ ఉన్నాం. సంజయ్ అన్న గారికి. అంటే వాళ్ళు అందరికీ ఇస్తారు. ఇప్పుడు ఈ బ్యాచే కాదు, అన్ని 10th బ్యాచెస్‌కి ఇప్పుడు మా కంప్లీట్ అయితే వాళ్ళకి కూడా ఇస్తారు. ఇంకా 8th, 9th వాళ్ళకి స్టేషనరీ, ఇంకా ఇది like bottles, school bags etcetera many things వాళ్ళు ఇస్తారు అన్నారు. కానీ ఇట్లానే మంచిగుంటే మాకు చాలా హెల్ప్ చేసిర్రు సంజయ్ అన్న. అంటే మేము చాలా థ్యాంక్‌ఫుల్ ఉన్నాం.
ఏం చెప్పదలుచుకురు ఇంకా?
ఇంకా మాకు అయితే మాకు మార్క్స్ 100 మార్క్స్ పేపర్, 80 మార్క్స్ కావాలి పేపర్.
ఓకే, 100 కాకుండా 80 మార్క్స్కేనా?
ఇప్పుడు మా ఇంటర్నల్ 20 మార్క్స్ యాడ్ అవుతారు కదా, అది వాళ్ళు ఇప్పుడు యాడ్ చేస్తలేదు.
అవును.
కానీ మాకు అది యాడ్ కావాలి.
ఓకే, ఆ 20 మార్క్స్ యాడ్ అయితే 80దే పేపర్ మీరు ఫైనల్ ఎగ్జామ్లో రాస్తారు, అంతేనా?
అంతే.
ఆహా. ఎందుకు 100కు ప్రిపేర్ కానికి ఇబ్బంది అవుతుందా?
ఇబ్బంది అయితే లేదు, కానీ కొంచెం ప్రెషర్ చాలా పడుతుంది మాకు.
ఆహా, ఓకే.
ఇంకా మేము చాలా టెన్షన్ అట్లా తీసుకుంటున్నాం. కానీ అట్లా కూడా మంచిది, 100 మార్క్స్ కూడా మాకే హెల్ప్‌ఫుల్. కానీ అట్లా ఉంటే మాకు చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు 100 అంటే 35 వస్తే పాస్ కదా, అంతేనా? 35 అయినా అంతే కదా?
అంతే.
ఓకే, చదువుతున్నావు కదా మరి మంచిగా?
మంచిగా చదివినాం. మాకు మా స్కూల్ టీచర్స్ అందరూ మాకు చాలా హెల్ప్ చేస్తుర్రు. మేము చాలా థ్యాంక్‌ఫుల్ ఉన్నాం. ఇది అంటే ప్రైవేట్ స్కూల్ లాగా మా స్కూల్ లేదు, ఇంకా చాలా బాగుంది.
అవునా?
మాకు అన్నీ డిజిటల్ ఉంది, అన్ని డిజిటల్ క్లాసెస్ ఉన్నాయి. ఇంత చాలా మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తుర్రు గవర్నమెంట్. అంటే మా స్కూల్ అయితే బెస్ట్ స్కూల్.
ఓకే, లంచ్ కూడా ఇక్కడేనా?
లంచ్ కూడా ఇక్కడనే ఇస్తారు.
బాగుంటుందా?
బాగుంటుంది.
అవునా? ఇప్పుడు గేమ్స్ టైం కూడా ఉంటుంది కదా, ఆడుకుంటారా?
అవును, ఉంటాయి. మాకు మా స్కూల్ నా ఫ్రెండ్స్ ఇంకా స్టూడెంట్స్ వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్ దాకా పోయిర్రు. మంచి గేమ్స్ అన్నీ ఇంటర్నేషనల్ లెవెల్ దాకా పోయిర్రు.
Okay okay, thank you. మీ పేరా?
నా పేరు Aisha Jabeen from 10th standard.
okay Okay, ఎక్కడ మీ లొకేషన్ ఎక్కడ?
నా లొకేషన్ గోల్డెన్ ఏరా స్కూల్ దగ్గర.
అవునా? సైకిల్ లేనప్పుడు ఎట్లా వస్తుండే, నడుచుకుంటున్నానా?
సైకిల్ తొక్కుకుంటూ వస్తున్నా.
అంటే నీకు సైకిల్ ఉంది ఆల్రెడీ, మరి ఎందుకు కొత్త సైకిల్ అవసరం లేదుగా మరి?
అవును, ఉన్నది. అవును,
కావాలా?
కొత్త సైకిల్ కావాలి మరి. కొనుక్కుందామని అనుకున్నాం, కానీ మన బండి సంజయ్ గారు ఇచ్చారు. అది బాగా సంతోషం కనబడింది.
అవునా?
అవును సార్.
ఆహా. మీ మమ్మీ వాళ్ళు ఏమంటారు? మమ్మీ డాడీ వాళ్ళు?
అవునా, బండి సంజయ్ గారు ఇచ్చిర్రా అని. మళ్ళీ సైకిల్ వచ్చినాక చూస్తే మొత్తం కరెక్ట్ ఉన్నాయి, ఫిట్ అయి ఉన్నాయి, ఏం లూజ్ లేవు, కరెక్ట్ వచ్చింది సైకిల్.
ఓకే, ఇప్పుడు ఎంత టైం పడుతుంది సైకిల్ మీద రానికి?
5 మినిట్స్లోనే వస్తున్నా.
అవునా? కొంత టైం అయితే సేవ్ అవుతుంది కదా మీకు.
అవును, బాగా టైం సేవ్ అవుతున్నది.
ఆహా. మీ ఫ్రెండ్స్ ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
అవును, ఉన్నారు.
అవునా? వాళ్ళు ఏమంటా ఉన్నారు?
వాళ్ళు అయ్యో నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉంటే మంచి, నాకు కూడా అయితే అట్లానే వస్తా అని అన్నారు.
అంటున్నారు అట్లా? Okay, thank you. Me Pera?
Zainab.
Okay, మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడనే గోల్డెన్ ఎరా స్కూల్.
అవునా? ఎంత దూరం రా?
1 కిలోమీటర్ కావచ్చు.
1 కిలోమీటర్. చేతులది ఏం కాదు. <laughs> 1 కిలోమీటర్. అంతమందికి ఎట్లా వస్తుండే?
నడుచుకుంటానే.
నడుచుకుంటున్నా. ఎంత టైం పడుతుండేరా?
ఒక 15-20 మినిట్స్ పడతాయి.
అవునా? కాళ్ళు లాగుతుండేనా డైలీ నడుచుకుంటూ వస్తే?
అవును. కాళ్ళు కూడా లాగుతాయి. ఇంకా బరువు ఎక్కువ ఉంటుంది బ్యాగ్. దానితోని స్టమక్స్ పెయిన్స్ అట్లా బ్యాక్ పెయిన్స్ అవి ఉండే. ఇప్పుడు సైకిల్ మీద వస్తే టైం కూడా సేవ్ అవుతుంది, బ్యాగ్ కూడా బరువు లేదు అందు.
ఆహా. ఇప్పుడు బ్యాగ్ ఇక్కడ ముందు వేస్తా, ఇక్కడ వేస్తారా, వెనకాల పెడతారా? ఇక్కడ ఇది టిఫిన్ బాక్సా?
టిఫిన్ బాక్స్, బుక్స్ ఏమైనా ఉంటే పెడతాం.
అవునా? వస్తా పర్ఫెక్ట్ నడుపుతావా సైకిల్?
ఆహా! ఇప్పుడైతే రాలే, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నా.
ఆహా. ఇప్పుడు సైకిల్ వచ్చిన తర్వాత నేర్చుకుంటున్నావా?
అవును.
అంతకుముందు సైకిల్ లేదారా?
లేదు.
ఆహా. అడగలేదా మమ్మీ డాడీని సైకిల్ కొని అని?
కొని అంటా కానీ ఇస్తారు కానీ నాకు నడచడం రాదు అంతే.
ఆహా, నడపడం రాదా? ఆహా, మరి పర్ఫెక్ట్ నేర్చుకున్న తర్వాత అది మళ్ళా.
అవును.
అవునా? హ్యాపీ కదా మమ్మీ డాడీ వాళ్ళు కూడా?
Happy sir.
అవునా? ఇంకేం చేస్తే బాగుంటుంది మీకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో?
ఇంకా మంచిగా డెవలప్ కావాలి గవర్నమెంట్ స్కూల్స్ అని అట్లా కోరుకుంటున్నా.
ఇప్పుడు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్కూల్లో?
ఇంకా ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు, మంచిగానే ఉన్నాయి, డెవలప్డ్ ఉంది ఈ స్కూల్ అయితే మంచిగానే.
ఓకే, హ్యాపీ కదా?
Happy sir.
Okay, done. మీ పేరా?
అడిషియాంజ్.
ఓకే, మీరు ఎక్కడరా?
గోదాంగడ్డ.
అవునా? ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
5 కిలోమీటర్.
5 కిలోమీటర్స్. అంతకుముందుకు ఎట్లా వస్తుండేరా?
అన్నయ్య బండి మీద.
అరే డైలీ అన్నయ్యకు డ్రాప్ చేస్తుండేనా? మళ్ళీ వెళ్ళేటప్పుడు?
వెళ్ళేటప్పుడు అన్నయ్యనే వస్తుంది.
అవునా? అన్నయ్య ఏం పని చేస్తాడు?
ఏం పని, కాలేజ్ చదువుతు.
ఆహా. ఇప్పుడు అన్నయ్యకి ఏదైనా పని ఉన్నా కానీ నీకోసం ఇక వదులుకోవాలి అన్ని పనులు, అంతేనా? ఇప్పుడు 5 కిలోమీటర్స్ సైకిల్ మీద పోతున్నావా?
పోతలేను, అన్నయ్యనే వస్తుంది. నడచడానికి రాదు.
నీకు అంటే ఇంకా నేర్చుకోలేదా?
ఇప్పుడు నేర్చుకుంటున్నా.
ఆహా, చేస్తున్నావు, ప్రాక్టీస్ చేస్తున్నావు మరి?
వస్తుంది కొంచెం.
కొంచెం కొంచెమా? పర్ఫెక్ట్ అయినాకనే మళ్ళీ. అవునా? ఇప్పుడు అన్నయ్య ఏమంటుండు మరి? ఇప్పుడు అన్నయ్యకు టైం మిగిలినట్టే కదా, వేరే పని చూసుకుంటాడు లేకపోతే చదువుకుంటాడు ఆయన, అంతేనా?
చదువుకుంటున్నాను.
మమ్మీ డాడీ వాళ్ళు ఏమంటున్నారు?
హ్యాపీగా ఉన్నారు వాళ్ళు చాలా.
హ్యాపీనా? ఓకే, మంచి చదువుకోవాలి మరి, సరేనా? Okay, thank you.